ప్రతి పది తారీఖు రోజు ఒక వార్డులో ఈ ప్రిపరేషన్ కార్యక్రమం జరుగుతుంది. ఆయన కింది నుంచి ప్రతి విషయంలో ప్రతి ప్రోగ్రాంలలో నేను కష్టపడి పైకి వచ్చినా మీరు కూడా నాతోని కష్టపడి మీ యొక్క సమస్యలు తీర్చుకోవాలని ప్రతి ఒక్క అధికారిని మన దగ్గర తీసుకురావడం జరుగుతుంది. మనము చాలా ధన్యులమవుతున్నాం. ఎందుకంటే మనము ఆఫీసు లోపలికి పోతే మనకేదో అబద్ధ ముచ్చట్లు చెప్పి ఏదో బయటికి పంపిస్తుంటారు. కనుక ఇక్కడ డైరెక్ట్ ఆఫీసర్ను మనం బెదిరించి అదిరించి బతిలాడి ఆయనతోని పనులు చేయించుకొని కొన్ని పనులు కాకపోయినా ఆయన నెంబర్ తీసుకొని మళ్ళీ మేము ధైర్యంగా అన్న ప్రిపరేషన్ తీసుకొని ధైర్యంగా పోయి పనులు చేసుకోవడం కూడా జరుగుతుంది. అట్లా చాలా మట్టుకు అవుతుంది. ఇప్పుడు వాటర్ సమస్య కూడా ఆయన కొన్ని గ్యాలేజర్ల వాటర్ కూడా పెంచడం జరిగింది. ఉదయము టైం టేబుల్ సెట్ అయితే లేదు అన్న దగ్గర పోయి అధికారులతో వెంబడే మాట్లాడి నిజంగా వాళ్ళకు ఉదయం నైన్ త్వర లోపల మీరు వాటర్ ఇప్పిస్తే బాగుంటుందని అధికారులను మా ముందే ఫోన్ చేసి మాట్లాడడం జరుగుతుంది. అటువంటి చాలా కార్యక్రమాలు. మళ్ళొకటి ఉదయం ఎనిమిది గంటలకే ఒక ఇంటి ఇంటి సర్వే అని పెట్టుకొని ఉదయం నుండి పదకొండు గంటల వరకు జనము ఎప్పుడైతే ఇంటి దగ్గర ఉంటారో ఆ టైంలో ఆయన ఫాలోఅప్ చేసి సమస్యలు తెలుసుకొని ఎంబడే మళ్ళీ అధికారులకు ఫోన్లు చేసి ఆ సమస్యలు అవుతున్నాయా లేదా అని కూడా తెలియ తెలుసుకొని తెలియజేయడం అవుతుంది. అటువంటి ఎమ్మెల్యే ఈ కంటోన్మెంట్లో మా ప్రజల మధ్య ఉండడము మాకు చాలా సంతోషకరము. ఇంతకుముందు ఉన్న పరిపాలన వేరు, ఇప్పటి పరిపాలన వేరు అని మేము చాలా సంతోషపడుతున్నాము. పొద్దు నైట్ కూడా ఈ యొక్క కార్యక్రమము ఎట్లా జరుగుతుంది, కమిటీలు ఏ రకంగా ఉంది, జనం వస్తే జనానికి అందరికీ సౌలత్ ఉందా లేదా అని చూసుకొని రెండుసార్లు పోయిన ఆ నాయకుడు ఆ నాయకుడు ఆ నాయకుడికి మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఎప్పటికీ ఆ నాయకుడే మా కంటోన్మెంట్లో ఉండాలి, మా కంటోన్మెంట్ అభివృద్ధి చేయాలని కోరుకుంటున్నాము.